Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం పాట్యగడ్డ గ్రామంలో నివాస గుడిసెలో పేలింది సిలిండర్. చెలరేగిన మంటలు. 1,50,000 రూపాయల నగదు, 5 తులాల బంగారం, 20 తులాల వెండి, నిత్యావసర సరుకులు, బట్టలు దగ్ధమయ్యాయి. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.
కొండాపూర్ తండా సార్, మండల్ చిన్నశంకరంపేట, జిల్లా మెదక్. మేము ఏదో కూలి పని చేసుకుంటా బతుకుతాం సార్. మేము గుడిసె వేసుకున్నాం. ఇంతకుముందు ఇట్లానే నష్టమైనామని గుడిసె ఉంది సార్ మాకు. గుడిసెలో మేము పనికి వెళ్ళినాం. మా డాడీ వాళ్ళకిన అక్కడ వెళ్ళారు, హాస్పిటల్ కానీ వెళ్ళారు సార్ చేగుంట. ఇక మా తమ్ముళ్ళు మా వైఫ్ గిన ఇంట్లోనే ఉన్నారు.
నలుగురు.
మా చిన్న బుడ్డోడు ఉన్నాడు ఇంట్లో, నాకు ఒక కొడుకు. వాళ్ళ ఇంటికాడ లోపల గ్యాస్ పేలింది సార్. అది గ్యాస్ పేలి 4 లక్షల దాకా అమౌంట్ అయినాయి సార్ మొత్తం బొగ్గు.
నేను 4 లక్షలు.
మళ్ళీ ఏమో బంగారం సార్, 5 తులాలన్నర బంగారం, ఎండి ఒక 20-30 తులాల బండి ఎండి ఉంటుంది సార్. నేను డ్రైవింగ్ చేస్తాను సార్, నాదే బండి. దాని ఆర్సీ బుక్ ఒరిజినల్, పట్టా పాస్ బుక్, ఆధార్ కార్డులు ఇక మొత్తం పోయినాయి సార్. బాడీ బాసన్లు మొత్తం, మళ్ళీ 10 క్వింటల్ బియ్యం అట్లనే పోయినాయి సార్. మొత్తం డ్రెస్సు ఏం లేవు సార్. ఇక మేమే మిగిలినాం సార్. ఇక నేను ఇప్పుడు వచ్చిన సార్, ఇప్పుడు 6 గంటలకు ఇట్లా కాలింది సార్. ఇది 6, 6:30 అట్లా కాలింది సార్. ఇది మాకు ప్రభుత్వం ఇట్లా ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.
వేలు రూపాయలు, 5 తులాల బంగారము, 10 క్వింటల్ బియ్యం, పట్టా పాస్బుక్, జీతో బండిది పేపర్లు, బైక్లది పేపర్లు, ఇక ఉన్న ఆధార్ కార్డులు మొత్తం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!